Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు జీవితాంతం కూడా ఇది ఫలితం ఇచ్చే ఈ ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ అనేది, అంటే మనీ మెథడ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది మనకు. మనం బతికినంత కాలం మనకు డబ్బు అనేది ఎంతో అవసరం. డబ్బు కోసం మనం ఎంతో కష్టపడుతూ పనిచేస్తూ ఉంటాం. అలాంటి డబ్బు మనకు దా ఎక్కువగా రావాలి, మనం కోరుకున్న సమయంలో, మనకు అవసరమైన సమయంలో మనకు డబ్బు రావాలి అనే ఒక సూపర్ పవర్ఫుల్ ఈ మెథడ్ అనేది చెప్పబోతున్నానండి. ఈ మెథడ్ ఎవరైనా కూడా ఫాలో అవ్వచ్చు. కాబట్టి ఎలాంటి కట్టుబాట్లు, పూజ, మంత్రం ఇలాంటివి ఏమీ కట్టుబాట్లు లేకుండా ఎవరైనా కూడా చేసుకోదగ్గ ఒక సూపర్ పవర్ఫుల్ మెథడ్ అనమాట. ఈ మెథడ్ని మీరు ఫాలో అయినప్పుడు తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. అదేవిధంగా ఒక పర్టికులర్ అమౌంట్ కావాలి అనుకున్నప్పుడు చెప్పుకోవాల్సిన ఒక మంచి స్విచ్ వర్డ్ అనేది కూడా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం డబ్బు కోసం అనేది కష్టపడుతూ ఉంటాం కదా, అలాంటి డబ్బు మనకు అవసరానికి ఒక అవసరమైన సమయంలో కావాలి అన్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అవసరమైన సమయం అంటే రేపటి లోపల మా కొడుకు ఫీజు కట్టాలి, లేకపోతే ఫైన్ పడిపోద్ది, లేకపోతే ఎగ్జామ్స్ రాయనివ్వరు అన్న సమయంలో డబ్బు అమౌంట్ అనేది కావాలి. లేదా ఎల్లుండి లోపల మేము లోన్ కట్టాలి, లోన్ కట్టకపోతే మాకు డబల్కి డబల్ ఫైన్ అయిపోతుంది అన్న సమయంలో అయినా, లేదా హెల్త్ ఇష్యూస్ అర్జెంటుగా మాకు ఆరోగ్య సమస్య వచ్చింది, రేపు హాస్పిటల్కి పోయి చూపించుకునే తీరాలి, లేకపోతే ఇంత ప్రాబ్లం అనేది నేను ఫేస్ చేయాలని అన్నప్పుడు డబ్బులు కావాలి కదా, హాస్పిటల్ కంటేనే డబ్బు అవసరం. అలాంటి సమయంలో మనం ఎలా ఏం చేయాలి అన్నప్పుడు కూడా మనకు కావాల్సిన అమౌంట్ అనేది ఏదో ఒక రూపంలో ఇరవై నాలుగు గంటల మన దగ్గర చేర్చి ఈ సూపర్ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే శ్రీం ఫైవ్ టూ ఎయిట్ his, శ్రీం five two eight his, శ్రీం five two eight his. ఈ యొక్క switch word and angel numbers కలిపి మనకు ఈ యొక్క స్విచ్ వర్డ్ మనం ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మీరు మనం ఫాలో అయినప్పుడు తప్పకుండా మనకు కావాల్సిన అమౌంట్ అనేది ఇరవై నాలుగు గంటల్లోనే మనకు వచ్చి చేరుతుందండి. తప్పకుండా ఈ యొక్క శ్రీం హెచ్ టూ ఎయిట్ his అనే ఒక ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు పదే పదే చెప్పుకుంటూ ఉండండి. లేదా ఒక కంటిన్యూ ఒక పది నిమిషాలు అంటే మీకు కావాల్సిన అమౌంట్ అనుకొని తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీకు కావాల్సిన అమౌంట్ మీకు అవసరమైన సమయానికి తప్పకుండా చేరుతుందండి. అది తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఎప్పుడైనా కానీ మనకి స్విచ్ బోర్డ్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని ఒక నోట్బుక్లో రాసి పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడల్లా కూడా రాసుకోండి. గుర్తుగా కూడా నోట్బుక్లో మనం చాలా స్విచ్ బోర్డ్స్ కానివ్వండి, ఇట్లాంటి పవర్ఫుల్ ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ చెప్తూ ఉన్నప్పుడు దేనికి ఇది ఎప్పుడు చేసుకోవాలన్నప్పుడు దానికి సెంటెన్స్ కూడా రాసుకొని దానికి తగ్గ స్విచ్ బోర్డ్ అనేది కిందగా రాసుకుంటే మనకు గుర్తుండేటట్టు ఉంటుందన్నమాట. ఇక మనకు డబ్బు, మనం చేసే పనిలో ఎక్కువగా డబ్బు ఆదాయం విపరీతంగా రావాలి, ధనలాభం రావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ని ఫాలో అయినప్పుడు మీకు కంపల్సరీగా మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. ఇక ఏంటి ఆ మెథడు అంటే, చక్కగా ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఈ దీనికి కూడా వచ్చి మనకు పూజ మంత్రం అది ఏమీ లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే రావుకాలం, యమగండం ఇట్లాంటి చెడు సమయంలో కాకుండా మిగతా టైంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నమాట. ఏ రోజైనా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఆ వైట్ కలర్ పేపర్లో red colour pen, sketch, marker, highlighter ఏదైనా రెడ్ కలర్ తీసుకొని ఒక సర్కిల్ అనేది రాసుకోండి అనమాట. ఆ సర్కిల్ అనేది మన ఎనర్జీ సర్కిల్ అనేది ఆ ఎనర్జీ సర్కిల్గా రాస్తున్నాం. ఎనర్జీ సర్కిల్ అంటే మనం ఏదైతే కోరుతున్నామో అది బలంగా మనం కోరి తిరిగి ఇచ్చే ఎనర్జీ సర్కిల్ అనేది వేసుకోండి. ఇప్పుడు దానిపైన మీ పేరు, మీ పూర్తి పేరు అనేది రాసుకోండి అనమాట. మీ దగ్గర అందరు పిలిచి రిజిస్టర్ ఏది ఉంటుందో ఆ పేరు అనేది రాసుకోండి. నేమ్ రాసుకున్నాం కదా, ఆ నేమ్ కింద కౌంట్ హోల్ అని రాసి five two zero seven four one అని రాసుకోండి. అదేవిధంగా డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ ఇవన్నీ కూడా మనకు డబ్బుని గాంతంలాగా అంటే అయస్కాంతంలాగా తీసుకొచ్చి మన వశం చేసే ఒక నంబర్స్ అనమాట. ఇలాగా వేసుకోండి. అదేవిధంగా సర్కిల్కి అటు సైడ్ ఇటు సైడ్ కూడా వచ్చి triple eight his triple eight his triple eight H Z అంటాం కదా, అది his his అని మనం చెప్పుకుంటున్నాము. అలా ట్రిపుల్ ఎయిట్ his అనేది ఆ యొక్క ఎనర్జీ సర్కిల్కి అటు సైడ్ ఇటు సైడ్ అనేది రాసి పెట్టుకోండి. దీని మరొకసారి చెప్తున్నానండి, రెడ్ కలర్ పెన్తో వైట్ కలర్ పేపర్లో ఒక ఎనర్జీ సర్కిల్ అనేది రౌండ్గా వేసుకొని దీనిపైన ఫస్ట్ మీ నేము, తర్వాత కౌంట్ హోల్ అనే స్విచ్ స్విచ్ బోర్డు, దాని కింద five two zero comma seven four one అని comma double eight nine eight comma అని చెప్పి మీరు ఈ యొక్క డబ్బుని మనకు వశం చేసే ఈ ఏంజల్ నెంబర్స్ అనేది రాసుకోండి. అదేవిధంగా సర్కిల్కి అటు సైడ్ ఇటు సైడ్ ట్రిపుల్ ఎయిట్ his ఇప్పుడు స్క్రీన్ మీద ఏదైతే ఉందో సేమ్ అలాగే రాసుకోండి. అలాగే రాసుకున్న తర్వాత దీన్ని నాలుగుగా మడిచేసేయండి. మడిచేసి మీ చేతిలో పెట్టుకొని మీ ఇష్టదైవం, మీ కులదైవం, అలాగే ఈ ప్రపంచ శక్తి దగ్గర మనస్ఫూర్తిగా మాకు ధన ఆదాయం మంచిగా రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుని దీన్ని ఏదైనా ధాన్యంలో పెట్టాలి. ఏ ధాన్యంలో పెట్టాలి అనేది మీ ఇష్టం. అంటే బియ్యం కానివ్వండి, ముఖ్యంగా కందిపప్పు కానివ్వండి, కందిపప్పులో పెడితే చాలా మంచిది. బియ్యం, కందిపప్పు ఇలాంటి ఏదైనా నవధాన్యాలలో అంటే ఉలవలు, పెసలు ఇలాంటి ధాన్యాలు ఉంటాయి కదా, వాటిల్లో పెట్టచ్చు అన్నమాట. అందరి ఇళ్లలో బియ్యం ఉంటాయి. తర్వాత అదేవిధంగా కందిపప్పు అనేది కంపల్సరీగా ఉంటుంది. కందిపప్పులో మోస్ట్లీ పెట్టడానికి ప్రయత్నించండి, చాలా మంచి ప్రయోజనం అని కూడా ఉంటుందన్నమాట. మీరు రాసేసి కందిపప్పులో ఒక నైట్ అంతా, ఒక రోజంతా అలాగే ఉంచేసి తర్వాత దాన్ని తీసుకెళ్ళి మీరు డైలీ వాడే వ్యాలెట్ కానీ, పర్సు కానీ, బ్యాగ్ కానీ, హ్యాండ్ బ్యాగ్ కానీ, లేదా ల్యాప్టాప్ బ్యాగ్ కానీ దాంట్లో అనేది పెట్టుకొని మీరు చేసే పనిలో మంచిగా గ్రోత్ అయ్యి మంచి డబ్బు పరంగా విపరీతమైన గ్రోత్ అనేది ఉంటుంది. డబ్బు పరంగా మీరు మంచి స్థాయికి వెళ్తారు. ఇప్పుడు ఎంత తీస్తున్నారో దానికి రెట్టింపు జీతం అనేది రావటం, అదేవిధంగా వ్యాపారస్తులైతే విపరీతమైన లాభాలు రావటం, ఇలాగా మీకు మంచి ధన ఆకర్షణ శక్తిగా ధన ఆదాయం అనేది పెరుగుతుందండి. ఇది ఇప్పుడే కాదు, మంచిగా ఒక లైఫ్ లాంగ్ కూడా మనం పాటించదగ్గ ఒక విషయం అన్నమాట. అది పెట్టుకొని మర్చిపోవచ్చు, ఊరికూరికే కూడా మార్చాల్సిన అవసరం లేదు. ఒకవేళ మార్పు చెయ్యాలి అన్నప్పుడు ఎప్పుడైనా మీకు తోచినప్పుడు ఏదైనా ఒక రోజు వచ్చి మీరు ఆ యొక్క పేపర్ని పారే నీళ్ళలో కలపటం, లేదైనా చెట్టు మొదట్లో వేసేయటం, అంటే ఎవరో తొక్కని ప్లేస్లో వేసేసి మళ్ళీ కొత్తగా ఇదే విధంగా సేమ్ అదే మెథడ్లో మీరు ఒక పేపర్లో రాసుకొని కందిపప్పు నా ఒక నైట్ ఫుల్గా కందిపప్పు డబ్బాలు అనేది ఆ యొక్క పేపర్ నుంచి తర్వాత మీ వ్యాలెట్లో, పర్సులో, ల్యాప్టాప్ బ్యాగ్లో ఎక్కడైనా సరే పెట్టుకోండి. సూపర్ పవర్ఫుల్గా మీకు ధనం అనేది వశం అవుతుంది. అంటే మీరు చేసే పనిలో విపరీతమైన ఆదాయం, లాభం ఇట్లాంటివన్నీ వచ్చి మీకు మీ చేతిలో నిరంతరం డబ్బు ఉండేలాగా లక్ష్మీ కటాక్షం ఉంటుందండి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సేమ్ ఈ వీడియో మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.